Hello, welcome to Jitendra vlogs. వాళ్ళ వ్లాగ్ వచ్చేసరికి ఇంగ్రీడియంట్స్ చూశారు కదా. ఏందనుకుంటున్నారా? సబ్జా, ఇవి సబ్జా గింజలు నానబెట్టినవి, సేమియా, పాలు, యాలకుల పొడి వేసింది ఇది. ఈ ఐస్ మోల్డింగ్లో ఐస్ తయారు చేయటం అనేది ఇవాళ మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఎలా ప్రిపేర్ చేయాలి ఏంది అనేది ఇంగ్రీడియంట్స్ చూసారు కదా. దీంట్లో లైట్గా షుగర్ వేసాను, ఎక్కువ వేయలేదు. సేమియా ఇట్లా ఒక బాయిల్ రానిచ్చి చన్నీళ్ళతోటి మొత్తం చన్నీళ్ళలో ముంచి తీసాను. ఏంటంటే ఇలా వచ్చింది. సబ్జా గింజలు మంచిది కదా మనకి, బయట ఎండలకి ఇదే మంచిది, ఆరోగ్యమైన ఐస్ క్రీమ్. మన ఇంట్లోనే ఐస్ తయారు చేసుకుంటే బాగుంటుంది. మా అబ్బాయికి ఫస్ట్ టైం నేను చేస్తున్నా, వాడి టేస్ట్ ఎలా ఉందో తర్వాత వాడిని అడిగి తెలుసుకుందాం. ఓకే, ముందు వీటిని ఎట్లా ఫిల్ చేయాలో చూస్తాను. ముందు మోల్డింగ్ ఒకటి తీసుకొని ఇలా దీంట్లోనే ఉంచుకోండి. కొంచెం సబ్జా గింజలు వేయండి ఇలా. తర్వాత వచ్చేసరికి కాస్త సేమియా, సేమియా వేసి తర్వాత వచ్చేసరికి మిల్క్, మనం మిల్క్ ఇది చేసాం కదా, కొంచెం ఇలా వేసి ఒకసారి పైకి కిందకి ఇలా మోల్డింగ్ చేసుకుందాం. ఇలా అన్నిట్లోని ఫిల్ చేసుకొని పెట్టుకుంటే కాస్త అయ్యాక గడ్డగడ్డ అయ్యాక ఎట్లా ఉంటుందో నేను చూపిస్తాను. ఓకే గాయ్స్, ఇంతతో ఎండింగ్ అయిపోయింది. Share, like, subscribe.